క్విజ్ విజేతలు. స్థానిక రింగ్ రోడ్లో వేంచేసియున్న శ్రీ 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 కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలో శ్రీనివాస సేవా సంఘం ఆధ్వర్యంలో ఈ ఏడాది జనవరి 22వ తేదీ నుండి మే 14వ తేదీ వరకు జరుగుతున్న మహాసామ్రాజ్య పట్టాభిషేకం కార్యక్రమంలో భాగంగా రామాయణ క్విజ్ పోటీలను నిర్వహించడం జరిగింది. సీనియర్, జూనియర్ విభాగాల్లో జిల్లాల్లో వివిధ పాఠశాలల విద్యార్థిని విద్యార్థులకు నిర్వహించే ఈ పోటీలు ఈ నెల 10వ తేదీ ఫైనల్స్ నిర్వహించారు. రెండు విభాగాల్లో 50 జట్లు పాల్గొనగా జూనియర్స్ 10, సీనియర్స్ 10 జట్లను ఫైనల్కు ఎంపిక చేశామని సంఘం అధ్యక్షులు చెరుకూరి శ్రీధర్ తెలిపారు. జూనియర్ నాసా విభాగంలో ప్రథమ బహుమతి నల్లవి విద్యా మందిర్ విద్యార్థులకు, రెండో బహుమతి ఫోర్ట్ సిటీ స్కూల్, మూడో బహుమతి రఘుమండ జడ్పీహెచ్ఎస్ స్కూల్కు వచ్చాయి. సీనియర్స్ విభాగంలో బీపీఎంఎస్ చాణక్య స్కూల్ ద్వితీయ బహుమతి, ఫోర్ట్ సిటీ స్కూల్ తృతీయ బహుమతి, ప్రభుత్వ బాలికల పాఠశాల మరియు సెయింట్ మేరీ స్కూల్ కన్సోలేషన్ విజేతలుగా ZP high school Gantyada, ZP high school Jorrada దక్కించుకున్నారు. విజేతలకు శ్రీ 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 అహోబిళం రామానుజ స్వామి చేతుల మీదుగా చెరుకూరి చక్రపాణి స్మారక చారిటబుల్ ట్రస్ట్ సౌజన్యంతో ఈ నెల 13వ తేదీన ప్రథమ, ద్వితీయ, తృతీయ కన్సోలేషన్ బహుమతులుగా నగదు, జ్ఞాపికలు అందజేశామని ఆయన తెలిపారు.
ఆలయం, రింగ్ రోడ్, విజయనగరం. ఈ ఆలయం తరఫున హై స్కూల్ విద్యార్థులందరికీ కూడా, జిల్లాలో ఉండే అన్ని పాఠశాలల్లో ఉండే విద్యార్థులకి మనం రామాయణం క్విజ్ పోటీల్ని నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా 3వ తేదీ అంటే గత ఆదివారం నాడు మనం విద్యార్థులందరికీ కూడా రాత పరీక్షను నిర్వహించాం మున్సిపల్ హై స్కూల్ కస్బాలో. ఈ కార్యక్రమానికి సుమారు 200 మంది విద్యార్థులు హాజరయ్యారు. వాళ్ళల్లో ప్రతిభని ఆధారంగా చేసుకొని వారందరిలో 50 మందిని విద్యార్థుల్ని ఫైనల్ పోటీలకి ఎంపిక చేయడం జరిగింది. ఈ ఫైనల్ పోటీలను ఈరోజు శ్రీ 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 కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం, రింగ్ రోడ్, విజయనగరం నందు ఒక 10 మంది తెలుగు పండితుల సమక్షంలో, అదేవిధంగా మన ఆలయం తరఫున ఉండే ఋత్వికుల సమక్షంలో, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు అందరి సమక్షంలో క్విజ్ పోటీ ఫైనల్ నిర్వహించడం జరిగింది. ఈ ఫైనల్ పోటీలను సీనియర్స్, జూనియర్స్ అని రెండు విభాగాలుగా విడదీశాం. జూనియర్స్లో 6, 7, 8 తరగతుల విద్యార్థుల్ని మనం చొప్పించడం జరిగింది. దీనిలో ఫస్ట్ ప్రైజ్ కింద పల్లవి విద్యామందిర్ విద్యార్థులు గెలుచుకున్నారు. సెకండ్ ప్రైజ్ని ఫోర్త్ సిటీ స్కూల్ వారు గెలుచుకున్నారు. థర్డ్ ప్రైజ్ని జెడ్పిహెచ్ స్కూల్ రఘుమండ వారు గెలుచుకున్నారు. అదేవిధంగా consolation Saint Mary English medium high school cantonment వారికి వచ్చింది.
సీనియర్స్ విభాగంలో 9, 10 తరగతుల విద్యార్థులకి క్విజ్ పోటీని నిర్వహించడం జరిగింది. ఫస్ట్ ప్రైజ్లో BPM school and Chanakya school ఈ ఇద్దరు విద్యార్థులు కలిసిన ఒక టీంకి ఫస్ట్ ప్రైజ్ని రావడం జరిగింది. అదేవిధంగా సెకండ్ ప్రైజ్ని ఫోర్త్ సిటీ విద్యార్థులు గెలుచుకున్నారు. థర్డ్ ప్రైజ్ని government girls high school Babametta, Saint Mary high school cantonment విద్యార్థులు టీమ్గా ఏర్పడి థర్డ్ ప్రైజ్ని గెలుచుకోవడం జరిగింది. అదేవిధంగా కన్సలేషన్ రెండు టీంలకు ఇవ్వడం జరిగింది. టై సందర్భంగా ఇద్దరికీ కూడా సమానమైన పాయింట్లు రావడం చేత ఇద్దరికీ కూడా కన్సలేషన్ బహుమతుల్ని అనౌన్స్ చేయడం జరిగింది. జెడ్పిహెచ్ స్కూల్ గంట్యాడ మరియు జెడ్పిహెచ్ స్కూల్ రఘుమండ వారు ఒక టీమ్గా, అదేవిధంగా జెడ్పిహెచ్ జొన్నాడు వారు ఒక టీమ్గా కన్సలేషన్ బహుమతులు గెలుచుకున్నారు. వీరందరికీ కూడా ఈరోజు క్విజ్కి హాజరైన ఫైనల్ విద్యార్థులందరికీ కూడా రామాయణ ప్రశ్నోత్తర రామాయణం సంబంధించిన ఒక పుస్తకాన్ని, అదేవిధంగా స్వామివారి ప్రసాదాన్ని, సర్టిఫికేట్స్ని అందజేయడం జరిగింది. విజేతలందరికీ కూడా 13వ తేదీ సాయంత్రం 6 గంటలకి మనకు ఆలయానికి శ్రీ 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 త్రిదండి అహోబిళ రామానుజ జీయర్ స్వామి వారు విచ్చేస్తారు. ఆయన చేతుల మీదుగా ఈ 20 మంది విద్యార్థులకి వారికి అందరికీ, అదేవిధంగా ఈ క్విజ్లో సహాయ సహకారాలు అందించిన 10 మంది తెలుగు పండితులకి కూడా ఆ రోజు స్వామివారి సమక్షంలో వారికి బహుమతులు, అదేవిధంగా క్యాష్ ప్రైజెస్, మొత్తం క్యాష్ ప్రైజెస్ 25,000 అండి. ఫస్ట్ ప్రైజ్కి 2,000 రూపాయలు చొప్పున, సెకండ్ ప్రైజ్కి 1,500 రూపాయలు చొప్పున, థర్డ్ ప్రైజ్కి 1,000 రూపాయలు చొప్పున, కన్సలేషన్కి 500 రూపాయలు చొప్పున విద్యార్థులందరికీ కూడా 20 మంది విద్యార్థులకు కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈ కన్సలేషన్ బహుమతులు, అదేవిధంగా first, second prize, third prize బహుమతులు అన్నింటినీ కూడా నగదు పురస్కారాలని మన విజయనగరంలో ఉన్నటువంటి చెరుకూరి చారిటబుల్ ట్రస్ట్ వారు అందజేస్తున్నారు. వీరందరికీ కూడా బుధవారం నాడు 6 గంటలకి మన స్వామివారి ఆలయంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.